మీ దగ్గర మేనిఫెస్టో ఉన్నది పట్టుకున్నారు, ఆరు నిమిషాలు మీరు ఇవన్నీ చూస్తూ ఉన్నారు. అయితే మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది సార్, గెలవడానికి పెట్టిన మేనిఫెస్టోనా ఇది సాధ్యమవుతుందా? ఎందుకంటే కేసీఆర్ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పు, అమ్మడానికి భూములు లేవు, నిరుద్యోగం తాండవిస్తుంది, అవినీతి పెచ్చి వెళ్ళిపోయింది. వీళ్ళు భయపడి ఇవి ఇచ్చారా లేకుంటే పేద ప్రజల యొక్క బతుకేమైనా నింపుతాయా? కాంగ్రెస్ పార్టీకి సాధ్యమయ్యేటివా కావా?
ఒక్క విషయం అండి, ఇవాళ కొన్ని ఆర్భాటాలు తగ్గించుకుంటే అన్నారా, కొంత పొదుపుగా ఆర్థిక వనరులను కనుక మనం వాడుకునే పక్షంలో ఈ ఈ దీని కాదు దీనికి డబుల్ మనం వాగ్దానాలు చేసిన పరిపాలన సాధ్యమే, ఈ ఈ పథకాలను అమలు పరచడం సాధ్యమే.
ఉమ్, ఉమ్, అవును.
అయితే రాష్ట్రంలో ఇప్పుడు ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ అవసరం.
ఉమ్,
మంత్రులు విలాసవంతమైన జీవితాలు గడపడానికి, విలాసవంతంగా బతకడానికి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి, దుబారా చేయడానికి ఒకవేళ వాళ్ళు కనుక మానుకుంటే వాళ్ళు చేయొచ్చు.
ఖర్చులు పెడతారు
ఇంకొక సలహా అండి నాది, అంటే I mean what I mean to say is, ఇప్పుడున్న దాదాపు ఎమ్మెల్యేలు అందరూ చాలా ఆగర్భ శ్రీమంతులు.
sir. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటు బీఆర్ఎస్ లో చూసినా ఆగర్భ శ్రీమంతులే, కాంగ్రెస్ లో చూసినా ఆగర్భ శ్రీమంతులే.
ఆ, అవును, కొత్త తరం బాగా వచ్చింది,
వాళ్ళు కనీసం ఒక ఏడాదిలో ఒక రెండు నెలల జీవితం జీతాన్ని తీసుకోకుండా పనిచేయగలరు.
చేయగలరు.
వాళ్ళకేం వాళ్ళ పిల్లలు ఎవరేం ఆ ఆకలితో మాడి చచ్చే వాళ్ళు ఎవరు లేరు.
అవును, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉన్నారు. కరెక్ట్.
అట్లా వాళ్ళు ఒక రెండు నెలల జీతాన్ని కనుక వాళ్ళు ఆ, రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకో జమ చేసే పక్షంలో అది సబ్స్టాన్షియల్ అమౌంట్ అవుతుంది.
ఉమ్,
ఈనాడు మీకు ఒక విషయం తెలుసా, there is a law here.
ఆ, ఉమ్.
ఈ మంత్రుల యొక్క ఇన్కమ్ ట్యాక్స్లను కూడా మనమే కడుతున్నాం తెలుసా.
అవునా,
ఆ పరిపాలనలో ఉన్నప్పుడు వీళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ మనం కడుతున్నాం. వీళ్ళు అక్రమంగా అక్కడిక్కడ సంపాదించిన డబ్బులకి, వీళ్ళు చేస్తున్న దురాగతాలకి ట్యాక్స్ మనం కడుతున్నాం. మీకు విషయం తెలుసా?
తెలియదు అసలు.
వీళ్ళు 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 సొంత ఇన్కమ్ ట్యాక్స్లు కట్టుకుంటే మనకు సరిపోతుంది.
ఉమ్,
అందరికీ విశాలమైన భవంతులు ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చి మినిస్టర్ క్వార్టర్లో ఉండాల్సిన అవసరం లేదు, దుబారా చేయాల్సిన అవసరం లేదు.
సూపర్.
వాళ్ళు కొంత పొదుపుగా ఉంటే అది ఒక రకంగా రాష్ట్రానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఎక్కడెక్కడైతే వనరులు ఉన్నాయో వాటిని చాకచక్యంగా గుర్తించి ఆ వనరులను ఉపయోగించుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు బీఆర్ఎస్ చేసినట్టుగా కాంగ్రెస్ కూడా ప్రభుత్వ భూములను అమ్ముతుంది అంటే ప్రజలు జీర్ణించుకోలేరు.
అస్సలు అస్సలు
ఎందుకంటే భూ సంపద అనేది చాలా లిమిటెడ్గా ఉంది.
ఆ, అవును, అంతరించిపోయింది, సగం పోయింది అంతా.
ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర చాలా లిమిటెడ్ భూ సంపద ఉంది.
అవును.
ఈ భూములు అమ్మేటువంటి ప్రక్రియను ముందుగా ఏవగించుకుంటారు ప్రజలు.
ఆ,
ఎందుకంటే నిన్న మొన్నటి దాకా బీఆర్ఎస్ ప్రభుత్వం భూములు అమ్ముతుంటే, కొల్లగొడుతుంటే మనం వ్యతిరేకించినాం.
ఆ. అవును,
అందరిలో అట్లా వ్యతిరేకించిన వ్యక్తులలో మొట్టమొదట ముందు వరుసలో ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డి.
ముఖ్యమంత్రి
ఇప్పుడు కోకాపేట భూముల కుంభకోణంలో మాట్లాడినా లేదా?
చాలా సీరియస్ గా మాట్లాడండి. అవును, మాట్లాడండి.
అంతేకాదు, డైరెక్టర్ సిబిఐకి పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాడు, దీని మీద ఎంక్వైరీ జరపండి అని.
ఉమ్,
ఇప్పుడు మనం అట్లాంటివన్నీ ఎంక్వైరీ చేయాలా?
అవును, అవి చేయాలి సార్ మెయిన్.
ఆ రకంగా ఏవైతే ఆ ప్రైవేటు వ్యక్తులు ప్రభుత్వ భూములు కొలగొట్టిన విధానం మీద ఒక సమగ్రమైన విచారణ జరిపి ఆ భూములను, ఆ సంపదనంతా ప్రజలలోకి తీసుకురావాలి, ప్రభు ప్రజలతో కోసం ఖర్చు పెట్టడానికి ఉపయోగించాలి. తర్వాత రెండోది అండి, కొన్ని పదవులలో ఉన్న వ్యక్తులు కొంత ఆస్టెరిటీ ఉండాలి, కొంత ఎక్కువగా సంపాదన దృక్పథంతో ఉండచ్చు. ఒక విషయం చెప్తాను నేను మీకు, చిన్న అంటే నా ఓన్, నేను ఏ ఫీల్డ్లో అయితే ఉంటానో అంటే లీగల్ ఫీల్డ్లో యాజ్ అ లాయర్గా చెప్తున్నాను.
ఓకే.
ఒక అడ్వకేట్ జనరల్, ఒక additional advocate general, government pleaders, వీళ్ళ వీళ్ళకి చాలా ఆర్థిక వనరులు ఉంటాయి, డబ్బులు చాలా వస్తాయి.
అవును.
ఒక అపియరెన్స్కే కొంత అమౌంట్ వస్తుంది, ఒక కేసు ఆర్గ్యూ చేస్తే కొంత అమౌంట్. వీళ్ళు విచ్చలవిడిగా డబ్బులు ఫీజులు కలెక్ట్ చేస్తారండి ప్రభుత్వం నుంచి. ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు. మీరు ఒక నేను రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ముఖ్యమంత్రికి, ఏమని అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో advocate general, additional advocate జనరల్గా ఉన్న వ్యక్తులు ప్రభుత్వం యొక్క ధనాన్ని ఎంత కొల్లగొట్టినారు, వాళ్ళు ఎంత కలెక్ట్ చేసుకున్నారు కనుక్కోవాలండి.
అది తెలుసుకోవాలి మెయిన్.
ఇప్పుడు ఇక్కడనేమో అసమర్థులైనటువంటి వ్యక్తులను జీపీలుగా, స్పెషల్ జీపీలుగా, తర్వాత ఏజీలుగా పెట్టి ప్రతి చిన్న విషయానికి చీమ కొట్టినా కానీ ఢిల్లీ నుంచి అడ్వకేట్లను పిలిచి లక్షల లక్షల రూపాయలు, ఒక్కొక్క ఢిల్లీ అడ్వకేట్కు యాభై లక్షలు, నలభై లక్షలు అట్లా వాళ్ళకి ఫీజు చేసినారు.
నేను ఒక రిక్వెస్ట్ సార్, బిల్లులు రాస్తారు, శాంక్షన్ చేస్తా ఉన్నారు.
అసలు ఎన్ని కోట్ల రూపాయలు లీగల్ ఫీజు కింద ఖర్చు పెట్టినారు అనే విషయం మీద కూడా ఒక ఎంక్వైరీ జరగాలి, ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి.
ఇది చాలా ఇంపార్టెంట్ సార్, ఏమనుకోవద్దు.